హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో keva వర్సెస్ Vestige కి సంబంధించినటువంటి వ్యత్యాసం అంటే కంపారిజన్ గురించి ఒక చిన్న వీడియో చేయడం జరిగింది. సో ఈ వీడియోని మీరు ఒకసారి పూర్తిగా చూసి మీ యొక్క కామెంట్ని తెలియజేయండి ఫ్రెండ్స్. ప్రోడక్ట్ విషయంలో కావచ్చు, బిజినెస్ ప్లాన్లో కావచ్చు. సో చూడండి, keva ఇండస్ట్రీ అనేటువంటిది టూ థౌజండ్ టెన్లో స్టార్ట్ అయినటువంటి కంపెనీ, అంటే ఎంఎల్ఎంలోకి టూ థౌజండ్ టెన్లో రావడం జరిగింది. సో ఇప్పటివరకు దాదాపుగా టూ థౌజండ్ ట్వంటీ వరకు మనకు ఒక పది సంవత్సరాలని అంటే టెన్ ఇయర్స్ని కంప్లీట్ చేసుకుంది. అదేవిధంగా మనం Vestige ని చూసినట్టయితే ఇది టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ అయినటువంటి కంపెనీ. సో ఇది పదహారు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కంపెనీ. సో ఈ రెండింటి మధ్యన తేడా చూడండి. సో మనకి Vestige అనేటువంటిది Vestige మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఉంటుంది. సో మనకి keva అనేటువంటిది ఒక ఇండస్ట్రీ. సో మనం ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గమనించాలి. చూడండి ఫ్రెండ్స్, మార్కెటింగ్ అనేటువంటిది వేరు, ఇండస్ట్రీ అనేటువంటిది వేరు. ఇండస్ట్రీ అంటే మనం ఏదైనా ఒక ఉత్పత్తిని తయారు చేసేదాన్ని మనం ఇండస్ట్రీ అంటాం. సో keva అనేటువంటిది ఒక పెద్ద ఇండస్ట్రీ. అంటే కేవాలో ప్రతి ప్రోడక్ట్ కూడా కేవాలోనే తయారవుతుంది, కేవానే మార్కెటింగ్ చేస్తుంది. సో మనం ఇక్కడ ఈ విషయాన్ని మనం గమనించాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం Vestige ని చూసినట్టయితే Vestige అనేటువంటిది ఒక మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అని మనం గ్రహించాలి. ఎందుకంటే సమ్ అంటే ఒక ఎక్స్ పర్సన్ దగ్గర తీసుకున్నటువంటి ప్రొడక్ట్ని మనం మార్కెటింగ్ చేసే కంపెనీగా మనం Vestige ని మనం చూడొచ్చు. సో అదేవిధంగా keva అనేటువంటి కంపెనీ మనకు సో కేవాలోని ప్రొడక్ట్ తయారవుతుంది, are and D lab కలిగినటువంటి సంస్థ. అలాగే ప్రతి ప్రొడక్ట్ని వాళ్ళే తయారు చేయడం, తర్వాత వాళ్ళే సేల్ చేయడం జరుగుతుంది. ఇది మనకు పుట్టుకకు సంబంధించినటువంటి విషయం. తర్వాత మనం చూసినట్టయితే రిటైల్ ప్రాఫిట్. సో keva ఇండస్ట్రీస్లో రిటైల్ ప్రాఫిట్ ఎలా ఉంది, అలాగే Vestige లో రిటైల్ ప్రాఫిట్ ఎలా ఉంది చూసినట్టయితే మనకి keva ఇండస్ట్రీస్లో హండ్రెడ్ పర్సెంట్ రిటైల్ ప్రాఫిట్ అనేటువంటిది మనకు ఉంటుంది. అలాగే బై వన్ గెట్ వన్ అనేటువంటిది కూడా మనకు లైఫ్ టైం ఉండడం keva ఇండస్ట్రీస్ యొక్క ప్రత్యేకతగా చెప్పవచ్చు. అయితే మనకు hundred percent retailer retail profit ఇచ్చేటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే అది keva ఇండస్ట్రీస్ మాత్రమే. అలాగే మనం Vestige ని చూసినట్టయితే మనకి ten to twenty percent retail profit అనేటువంటిది మనకు Vestige ఇవ్వడం జరుగుతుంది. Keva industries hundred percent retail profit అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అలాగే టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్ విషయంలో అంటే ఈ బిజినెస్ ప్లాన్లో ఉన్నటువంటి టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్ మనం చూసినట్టయితే మనకి Keva Industries five to thirty eight percent team performance bonus అనేటువంటిది ఇస్తుంది. అలాగే అంటే five to thirty eight percent మనం గ్యాప్ కమిషన్ అని కూడా చెప్పొచ్చు. సో ఇది వెస్టేజ్లో చూసినట్టయితే ఫైవ్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే మనకు టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని గ్యాప్ కమిషన్ అని కూడా మనం అంటాం. సో ఇక్కడ మనకి keva ఇండస్ట్రీస్లో మినిమం గ్యాప్ వచ్చేసి ఫోర్ పర్సెంట్ గ్యాప్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఒక పర్సన్ ఫైవ్ పర్సెంట్లో ఉన్నారు, ఇంకో పర్సన్ ఎయిట్ పర్సెంట్లో ఉన్నారు. సో వాళ్ళిద్దరికి మధ్యన గ్యాప్ త్రీ పర్సెంట్. అది వెస్టేజ్లో మనకు ప్రతి అంటే ఒక లెవెల్ నుండి ఇంకో లెవెల్కి మనకు త్రీ పర్సెంట్ గ్యాప్ అనేటువంటిది ఉంటుంది. అలాగే మనకు keva ఇండస్ట్రీస్లో మనకి ఫోర్ పర్సెంట్ గ్యాప్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి, థర్టీ ఎయిట్ లెవెల్లో ఉన్నటువంటి ఒక మనిషి అంటే ఒక కస్టమర్ కానీ ఒక బిజినెస్ పార్ట్నర్ కానీ ఒక వెయ్యి బీపీలు పర్చేజ్ చేశారనుకోండి. సో అతడి income three eighty and self purchase మీద మూడు వందల ఎనభై రూపాయల ఇన్కమ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. సో అదే మనం వెస్టేజ్లో చూసినట్టయితే ఆ లెవెల్ అనేటువంటిది ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే ఉంటుంది. సో అప్పుడు మనం ఒక థౌజండ్ బీపీలు మనం పర్చేజ్ చేస్తే అప్పుడు అతడి యొక్క income two hundred rupees self purchase మీద వస్తుంది. అంటే ఇక్కడ మనం అక్కడ నూట ఎనభై రూపాయలు నష్టపోతున్నాం అనేటువంటిది ఇక్కడ మనం గ్రహించాలి. సో ఇది keva వర్సెస్ వెస్టేజ్కి ఉన్నటువంటి టీమ్ పర్ఫార్మెన్స్ బోనస్ మీద ఉన్నటువంటి తేడాని చెప్పొచ్చు. సో మూడో విషయం మనం చూద్దాం, బిజినెస్ పాయింట్స్ ఫర్ డిస్ట్రిబ్యూషన్. అంటే keva ఇండస్ట్రీస్ వర్సెస్ వెస్టేజ్లో మనం చూసినట్టయితే thirty eight percent team performance bonus మరియు గ్యాప్ కమిషన్ ఉంది. ఇక్కడ వెస్టీజ్లో twenty percent team performance bonus లేదా గ్యాప్ కమిషన్ అనేటువంటిది ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకు ఎయిటీన్ పర్సెంట్ తేడా అనేటువంటిది మనం గ్రహించవచ్చు. సో అలాగే మనకు keva ఇండస్ట్రీలో సిక్స్టీ టూ పర్సెంట్ రాయల్టీ అనేటువంటిది కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ thirty eight percent plus sixty two percent మొత్తం మనం కలిపినట్టయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ పాయింట్స్గా మనం కౌంట్ అవుతుంది. అంటే అక్కడ మనకు హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిట్ ఇచ్చేటువంటి కంపెనీ keva ఇండస్ట్రీస్గా మనం ఇక్కడ చెప్పవచ్చు. అదే వెస్టీజ్ని మనం చూసుకున్నట్టయితే twenty percent team performance bonus మరియు ఫార్టీ పర్సెంట్ రాయల్టీ. అంటే ఇక్కడ మనం ఈ రెండు కలిపినట్టయితే మనకి సిక్స్టీ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ బిజినెస్ పాయింట్కి వస్తుంది. అంటే మిగతా నలభై శాతాన్ని కంపెనీకి వెళ్ళిపోతుంది. సో ఇక్కడ తేడా మనం గమనించవచ్చు. సో keva ఇండస్ట్రీ అనేటువంటిది ఒక డిస్ట్రిబ్యూషన్కి ఒక డిస్ట్రిబ్యూటర్కి హండ్రెడ్ పర్సెంట్ అతన్ని లాభాల్లో ఉంచడానికి ఈ యొక్క విషయాన్ని మనం గ్రహిస్తే సరిపోతుంది. సో ఇది మనకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి తేడా బిజినెస్ పాయింట్ ఫర్ డిస్ట్రిబ్యూషన్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ మనకు ప్రాఫిట్ ఇచ్చేటువంటిది keva ఇండస్ట్రీ అని మనం ఇక్కడ మనం తెలుసుకోవచ్చు.
అలాగే బిజినెస్ ప్లాన్ విషయంలో మనం చూసినట్టయితే keva ఇండస్ట్రీ వర్సెస్ Vestige ని మనం చూసినట్టయితే మనకు keva ఇండస్ట్రీస్లో టూ లెగ్ జనరేషన్ సిస్టమ్ ఉంటుంది. అలాగే Vestige లో మనకి మల్టిపుల్ లెగ్ జనరేషన్ సిస్టమ్ అనేటువంటిది ఉండడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ మనకి టూ లెగ్లో ఇన్కమ్ అనేటువంటిది unlimited income for two legs, అంటే రెండే లెగ్స్ ఉంటాయి కాబట్టి మనం ఏ బి అనేటువంటి లెగ్ని మనం చూసుకుంటూ ఉండొచ్చు. సో ఎక్కడైనా మనకు నెట్వర్క్ అంటే ఎక్కడ మనకు బిజినెస్ తగ్గుతుంది, ఎక్కడ పెరుగుతుంది అనేది మనం ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు సైడ్ మెయింటెనెన్స్ అనేటువంటిది అవసరం లేదు, ఎందుకంటే మనకున్నవి రెండే లెగ్స్ కాబట్టి మనకు సైడ్ మెయింటెనెన్స్ అనేటువంటి బాధ మనకు పడవలసిన అవసరం లేదు. అలాగే మనం Vestige లో చూసినట్టయితే మినిమం మనకు సిక్స్టీన్ లెగ్స్ అనేటువంటిది అవసరం ఉంటుంది. సో మనం ఎలా అయితే మనం ముందుకు వెళ్తూ ఉంటామో, అచీవ్ అవుతూ ఉంటామో, మన యొక్క టార్గెట్స్ కానివ్వండి, మన యొక్క ప్రమోషన్స్ని ఎట్లా అచీవ్ అవుతుంటే అలా మన యొక్క లెగ్స్ అనేటువంటివి పెరుగుతుంటాయి. సో ఇక్కడ మనకు సైడ్ మెయింటెనెన్స్ అనేటువంటిది కంపల్సరీగా ఉంటుంది. సో ఖచ్చితంగా మనకు ఒక ఇద్దరు డైరెక్టర్స్ ఒక సైడ్ అయ్యారనుకోండి, సో థర్డ్ పర్సన్ మెయింటెనెన్స్ అక్కడ మనకు సైడ్ మెయింటెనెన్స్, సైడ్ పీవీ అనేటువంటిది ఖచ్చితంగా అవసరం అవుతుంది. సో మనకు keva ఇండస్ట్రీస్లో అలాంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనకున్నవి రెండే రెండు లెగ్స్. సో ఏ అండ్ బిగా మనం చూసుకుంటాం. ఒకవేళ మనం డైరెక్ట్గా ఇంకా ఒక లెగ్గుని సి లెగ్గుని వేసుకున్నా కానీ ఒక keva అనేటువంటి కంపెనీ మనకు ఒక గొప్ప అవకాశాన్ని కల్పించింది. అదేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ A B C D అనేటువంటి ఒక నాలుగు లెగ్స్ ఉంటే అందులో ఏదైతే బీపీ ఎక్కువగా ఉందో దాన్ని ఏ లెగ్గా కన్వర్ట్ చేసుకుని మిగతా బిసిడి ఈ మూడు లెగ్గుల్ని మనకు బిగా కన్వర్ట్ చేసుకుంటుంది. అంటే ఇక్కడ మనం ఎన్ని లెగ్స్ వేసుకున్నా మనకు ఏబిగా కన్వర్ట్ అయ్యి మన బిజినెస్ గ్రోత్ని పెంచుకోవడానికి ఒక మంచి అవకాశం కల్పించింది మనకు keva ఇండస్ట్రీ అని మనం చెప్పొచ్చు. సో ఇది మనకు బిజినెస్ ప్లాన్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి తేడా. అలాగే conditions. So condition for fund విషయంలో మనం చూసినట్టయితే మనకి ఏమేమి ఉన్నాయి, మనకి ఫండ్ విషయంలో మనకి ఏమేమి కల్పిస్తుందంటే for getting car, house, foreign trip fund, అంటే మనకు కార్ ఫండ్, హౌస్ ఫండ్, అలాగే ఫారెన్ ఫండ్ అనేటువంటిది మనకు కేవాలో ఇస్తుంది. అదేవిధంగా Vestige లో కూడా కార్ ఫండ్, హౌస్ ఫండ్, అలాగే ఫారెన్ ఫండ్ అనేటువంటిది ఉంది. సో ఇక్కడ మనకి ఏంటంటే ఈ మూడు గోల్స్ని మనం పొందడానికి keva ఇండస్ట్రీస్లో నో కండిషన్స్, అంటే ఎలాంటి కండిషన్స్ అవసరం లేదు. సో మనం ఏబి అనేటువంటి రెండు గ్రూప్స్ ఉంటాయి. సో దాంట్లో మనం మన యొక్క బీపీలు మనం ఎలా అయితే ఇంక్రీజ్ అవుతుంటాయో అప్పుడు మనకు కార్ కానివ్వండి, ఫారెన్ ట్రిప్స్ కానివ్వండి, తర్వాత హౌస్ ఫండ్ అనేటువంటిది ఆటోమేటిక్గా వస్తుంది. అదే మనం Vestige లో చూసినట్టయితే కంపల్సరీగా పర్టికులర్ లెవెల్లో మనం ఈచ్ సమ్ బీపీస్ కానివ్వండి, సమ్ ఫండ్ అనేటువంటిది ఖచ్చితంగా ఈ గ్రూప్లో ఇంత అచీవ్ అయితే మాత్రమే ఆ ఫండ్ అనేటువంటిది మనకు ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మనకు మినిమం త్రీ మంత్స్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్ అచీవ్ అయ్యాము, సో ఖచ్చితంగా త్రీ మంత్స్ అక్కడ మెయింటైన్ చేయాలి మనం. సో అదే లెవెల్ని మనం మెయింటైన్ చేస్తేనే మనకు అక్కడ కార్ ఫండ్ కానివ్వండి, హౌస్ ఫండ్ కానివ్వండి, తర్వాత ఫారెన్ ట్రిప్ అనేటువంటిది రావడం జరుగుతుంది. సో keva ఇండస్ట్రీస్లో ఈ మంత్ నువ్వు అచీవ్ అయితే సో ఈ మంత్ నీకు ఫారెన్ ట్రిప్ లేదా హౌస్ ఫండ్, కార్ ఫండ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు తేడా అనేటువంటిది Vestige వర్సెస్ కేవాలో మనకు తెలిసిపోతుంది. తర్వాత ఫండ్ హోల్డింగ్ అంటే మన keva ఇండస్ట్రీస్లో తర్వాత వెస్టీజ్కి ఉన్నటువంటి తేడా అంటే కార్ ఫండ్ కానివ్వండి, ఏదైనా ఫండ్ వచ్చింది అది హోల్డింగ్లో ఉంటుందా ఉండదా కంపెనీ దగ్గర చూసినట్టయితే నో ఫండ్ హోల్డెడ్ అంటే మన keva ఇండస్ట్రీస్లో ఎలాంటి ఫండ్ కంపెనీ దగ్గర ఉండదు. సో ఇక్కడ ఏంటంటే direct received in the account from first month అంటే ఒక కస్ ఒక డిస్ట్రిబ్యూటరు స్టేజ్ నుండి నీ యొక్క అమౌంట్ హోల్డ్ అనేటువంటిది ఉండదు. సో డైరెక్ట్గా నువ్వు వన్ రూపీ ట్వంటీ రూపీస్ నుండి మనకు నీకు ఎంత ఎర్న్ చేసుకుంటే అంత డైరెక్ట్గా నీ అకౌంట్కు క్రెడిట్ అనేటువంటి జరగడం అనేటువంటిది మనం చూస్తూనే ఉంటాం. అదే వెస్టీజ్లో చూసినట్టయితే ఖచ్చితంగా ఫండ్ అనేటువంటిది హోల్డ్లో ఉంటుంది. జస్ట్ మనకి యాప్లో ఫండ్ చూపించినా అది మనం తీసుకోలేం, అంటే జస్ట్ అది హోల్డ్లో ఉంటుంది ఆ ఫండ్. సో ఎప్పుడైతే మనం ఆ యొక్క త్రీ మంత్స్ లేదా అట్లా అచీవ్ అయినప్పుడు మాత్రమే మనకి ఆ యొక్క ఫండ్ అనేటువంటిది మనకి అకౌంట్లోకి రావడం జరుగుతుంది. సో ఇది కంపెనీ అకౌంట్లో హోల్డ్లో ఉంటుంది అని మనం చెప్పొచ్చు. అలాగే మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ కొంతమందిని ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఎవరెవరు ఎంత సంపాదిస్తున్నారు అనేటువంటిది మనం చూద్దాం. Vestige వర్సెస్ కేవాలో మిస్టర్ మిథున్ సుధాకర్ అనేటువంటి నేషనల్ ప్రమోటర్ మన keva ఇండస్ట్రీస్లో. సో ఇతడు one crore thirty six lakhs అనేటువంటిది మనం ఇక్కడ అతడి యొక్క శాలరీగా చెప్పొచ్చు. అలాగే మాన్ సింగ్ చౌదరి, సో ఈ సార్ కూడా మనకి నేషనల్ ప్రమోటర్ keva ఇండస్ట్రీస్లో. సో ఇతడు మనకి one crore fifty two lakhs fourteen thousand five hundred seven rupees only. So ఇది చూడండి మనకి ఒక మంత్లో వచ్చినటువంటి ఇన్కమ్. అలాగే ఇక్కడ మనకు వెస్టీజ్లో సిద్ధార్థ్ సింగ్ అనేటువంటి ఆయన ఉన్నారు. సో ఇతడు one crores sixteen thousand rupees అనేటువంటిది మనకి ఇక్కడ ఎర్నింగ్ చేశారు. సో దీంట్లో చూడండి మనకి ఎర్నింగ్ విషయంలో కూడా హయ్యెస్ట్ ఎర్నింగ్ అనేటువంటిది మనకు keva ఇండస్ట్రీస్లో మనం చూడొచ్చు. సో ఎందుకంటే అంటే ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసం మనకు అక్కడ సిక్స్టీ టూ పర్సెంట్ మనకు సిక్స్టీ పర్సెంట్ వెస్టీజ్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రిటైల్ ప్రాఫిట్, తర్వాత బిజినెస్ ప్రాఫిట్ అనేటువంటిది మనకు డిస్ట్రిబ్యూటర్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు ఎక్కువ ఇన్కమ్ అనేటువంటి జనరేట్ కావడానికి keva ఇండస్ట్రీస్ అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్గా మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. అదే మనకు స్టాక్ పాయింట్ విషయానికి చూసినట్టయితే keva ఇండస్ట్రీస్ వర్సెస్ Vestige అయితే మనకు మినిమం ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుండి కూడా మనకు స్టాక్ పాయింట్ అనేటువంటిది రిక్వైర్మెంట్ ఉంది. సో అది ఆ యొక్క మండలాన్ని తర్వాత ఆ యొక్క సిటీని దృష్టిలో ఉంచుకొని మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ Vestige లో minimum one lakh and two lakhs above ఉంటే మాత్రమే మనకు స్టాక్ పాయింట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మార్జిన్ విషయంలో మనం చూసినట్టయితే టెన్ టు ట్వంటీ పర్సెంట్ అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఉంది. Fifteen to twenty percent margin for స్టాకిస్ట్కి మనకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే రిఫరల్ ఇన్కమ్ కూడా మనకి వన్ పర్సెంట్ ఇస్తున్నారు. అదే Vestige లో మనం చూసినట్టయితే minimum one lakh investment compulsory ఉండాలి. అలాగే మనకు లో లో అంటే వెరీ లోగా మనకు ఇక్కడ Vestige లో అంటే three to four percent commission అనేటువంటిది స్టాక్ పాయింట్ హోల్డర్కి ఉంటుంది. చాలా తక్కువలో తక్కువ త్రీ టు ఫోర్ పర్సెంట్ అనేటువంటిది రావడం జరుగుతుంది. అగ్రికల్చర్ ప్రొడక్ట్స్లో కానివ్వండి, దాంట్లో మాత్రమే మనకి ఫోర్ పర్సెంట్ వస్తుంది. మిగతా వాటిలో three three point five percent రావడం జరుగుతుంది. అదే మనం keva ఇండస్ట్రీస్లో ప్రతి product fifteen to twenty percent ఖచ్చితంగా మనకి ఈ యొక్క స్టాక్ పాయింట్ ఓనర్కి కమిషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది. సో దీంట్లో మనం చూడొచ్చు, for example three years if open hundred franchise అనుకోండి, ఒక మూడు సంవత్సరాలు మాకు హండ్రెడ్ ఫ్రాంచైజీ ఓపెన్ చేస్తే మనకి twenty five thousand per month అనేటువంటి మనకు కమిషన్ రూపంలో రావడం జరుగుతుంది. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ సెల్ చేస్తే మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేటువంటిది రావడం జరుగుతుంది. ఇది రిఫరల్ ఇన్కమ్గా మనం చెప్పొచ్చు. సో Vestige లో రిఫరల్ ఇన్కమ్ అనేటువంటిది లేదు. సో స్టాకిస్ట్ కూడా just three to four percent మాత్రమే ఇన్కమ్ అనేటువంటిది ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ మన keva ఇండస్ట్రీస్లో fifteen twenty fifteen to twenty percent మనకు రిటైల్ ప్రాఫిట్ అదే డిస్ట్రిబ్యూటర్కి కానీ స్టాకిస్ట్కు ఇన్కమ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు Vestige వర్సెస్ కేవాలో ఉన్నటువంటి తేడా, మనం దీన్ని గమనించవచ్చు. సో ఎందుకంటే మనం ఎక్కడ సక్సెస్ అవుతాం, ఎక్కడ ఫెయిల్ అవుతాం అనేటువంటిది సో మనం ఈ యొక్క వీడియోని పూర్తిగా అర్థం చేసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది. సో మీరు కూడా దీంట్లో ఉన్నటువంటి నిజానిజాలు తెలుసుకోండి. So thank you for watching my videos friends. చూడండి, ఎందుకు అంటే నేను ఈ విషయాన్ని చెప్పదలుచుకుంది, తక్కువలో తక్కువ ఏంటంటే మనకు రేటు విషయంలో, నాణ్యత విషయంలో number one product Keva industry అని చెప్పొచ్చు. సో ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైతే ఒక కంపెనీ లేదా ఒక నెట్వర్కర్ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా ఒక సామాన్య మానవుడు కొనగలిగే విధంగా మనకి రేట్స్ ఉన్నాయనుకోండి, సో ఆ యొక్క కంపెనీ సక్సెస్ అవుతుందని చెప్పొచ్చు. ఒక సామాన్య మానవుడు కొనే స్థితిలో ఆ యొక్క ప్రొడక్ట్స్ ఉంటే ఆ సామాన్య మానవుని వరకు చేరినట్లయితే ఆ ప్రొడక్టు ఖచ్చితంగా ఆ సంస్థ ఆ ప్రొడక్ట్ అనేటువంటిది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సో మన keva ఇండస్ట్రీస్లో అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ ఏంటంటే వన్ ప్లస్ వన్ అనేటువంటి offer, life time one plus one, ఒకటి కొంటే ఒకటి ఉచితం అనేటువంటిది మన keva ఇండస్ట్రీస్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే చూడండి, ఇక్కడ కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ ఇప్పుడు వస్తున్నాయి ఏంటంటే just twenty rupees one plus one అంటే ఈవెన్ మనకు కాల్గేట్ కానివ్వండి, తర్వాత షాంపూస్ కానివ్వండి, సోప్ కానివ్వండి, టెన్ రూపీస్కి ఒక సోపు, టెన్ రూపీస్కి ఒక షాంపూ, తర్వాత టెన్ రూపీస్కి బ్యూటీ కేర్కి సంబంధించినటువంటి ఫేర్నెస్ క్రీమ్ కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, ఇలా మనకు తక్కువలో తక్కువ టెన్ రూపీస్కి ఒక ప్రోడక్ట్ అనేటువంటిది మనకు keva ఇండస్ట్రీస్ పరిచయం చేస్తుంది. సో ఇది అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్గా మనం చెప్పొచ్చు. ఈ యొక్క ఈ రెండు మూడు ప్రొడక్ట్స్ చూస్తేనే చాలు మనకు ఏంటి keva ఇండస్ట్రీస్ అనేటువంటిది అర్థమవుతుంది. సో ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని తెలుసుకోండి. సో మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే సో నా యొక్క నెంబర్ స్క్రీన్ పైన కనబడుతున్న కాల్ చేయొచ్చు. So thank you for watching my videos friends. ఇంకా నా యొక్క ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. So thank you for watching. Thank you thank you thank you friends.